శ్రీ గురుభ్యో నమః. మనం నేటి వీడియోలో వృషభ రాశి వారి యొక్క వృత్తిపరంగా, వ్యాపారపరంగా, ఆరోగ్యపరంగా, ఆర్థిక పరంగా వీరి జీవితం ఎలా ఉండబోతుంది అనే వివరాలు పూర్తిగా చూద్దాం. అన్నిటికంటే ముఖ్యమైన గ్రహం శని భగవానుడు. ఈ శని గ్రహం మార్చి ఇరవై తొమ్మిది నుండి పదకొండవ ఇంట్లోకి వెళ్తాడు. ప్రస్తుతం శని భగవానుడు పదవ ఇంట్లో ఉన్నాడు, అనగా కుంభరాశిలో ఉన్నాడు. ఈయన మార్చి ఇరవై తొమ్మిదిన చాలా అనుకూలమైన స్థానంలోకి రాబోతున్నారు. కెరీర్లో వృషభ రాశి వారికి చాలా అవకాశాలు కల్పిస్తాడు. ఒక విధంగా చెప్పాలంటే వృషభ రాశి వారికి రెండు వేల ఇరవై నాలుగు కంటే రెండు వేల ఇరవై ఐదులోనే చాలా బాగుంటుందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే చాలామంది ఇబ్బంది పడేది శనిగ్రహం వలనే, లాభపడేది కూడా శనిగ్రహం వలనే. అలాంటి శని భగవానుడు రెండున్నర సంవత్సరాల పాటు పదకొండవ ఇంట్లో ఉంటాడు, అనగా మీనరాశిలో ఉంటాడు. అది మీకు చాలా అనుకూలమైనటువంటి సమయం. రెండు వేల ఇరవై ఐదు జనవరి ఒకటి నుండి మార్చి ఇరవై ఎనిమిది వరకు ఒకలా ఉంటుంది, ఆ తర్వాత ఒకలా ఉంటుంది. మే పదిహేను రెండు వేల ఇరవై ఐదులో బృహస్పతి ఇంకొక ఇంట్లోకి వెళ్తాడు కాబట్టి ఇంకా మంచి ఫలితాలు అందుకుంటారు. ఉద్యోగస్తులు ప్రమోషన్లు వచ్చే అవకాశం ఉంది. ఆర్థిక పరంగా లాభపడతారు. మే తర్వాత ఇంకా చాలా అనుకూలంగా ఉంటుంది. ముందు లేనటువంటి ప్రశంసలు కూడా వస్తాయి. ఇక ఉద్యోగంలో ప్రమోషన్లు వస్తాయి. లేజినెస్ కూడా తగ్గుతుంది. సామర్థ్యం పెరుగుతుంది. జ్ఞాపకశక్తి పెరుగుతుంది. పెళ్లి కాని వారికి మార్చి మాసం చివరికి కొంచెం జాగ్రత్తగా ఉండాలి. వీరికి అనుకూల సమయం మార్చి తరువాత ఉంటుంది. వివాహక సంబంధ విషయాలు తేల్చుకోవడానికి మే మాసం అనుకూలంగా ఉంటుంది. నలుగురిలో ఎనలేని ప్రేమను పొందుతారు. వీరు మనస్ఫూర్తిగా అనుకున్న పనులన్నీ చేస్తారు. వీరు మూఢనమ్మకాల నుండి బయటపడితే అంతా మంచి జరుగుతుంది. ఇక ఇష్టదైవాన్ని కొలవడం ద్వారా వీరికి మంచి జరుగుతుంది. ఇక హెల్త్ ప్రాబ్లమ్స్ కూడా తగ్గుతాయి. ఈ సంవత్సరంలో వివాహాలకి అడ్డంకులు వీరికి వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఇక మే తరువాత పిల్లలకి అనుకూలంగా ఉంటుంది. సో ఫ్రెండ్స్, విన్నారుగా మరి. ఇటువంటి మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని చూస్తూనే ఉండండి. ధన్యవాదాలు.